వజ్రాయుధాన్ని ధరించినవాడు, ఐరావతం ఎక్కినవాడు, స్వర్గము భూమి నాశనం కాకుండా కాపాడిన దేవుడు. అతనే దేవతలకి రాజు ఇంద్రుడు. కాని ఈరోజు ఎవరూ అతన్ని పూజించట్లేదు. ఎందుకు? ఒకసారి వృత్రాసురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించాడు. భూమి నుంచి నీటినంతా కూడా దొంగిలించాడు. ఇంద్రుడు అతన్ని ఓడించి స్వర్గాన్ని, నీటిని తిరిగి తెచ్చేస్తానని ప్రామిస్ చేశాడు. కాని వృత్రాసురుడికి ఒక శక్తివంతమైన వరం ఉండేది. ఎలాంటి ఆయుధంతోనూ అతన్ని చంపలేము. కాబట్టి ఇంద్రుడు బ్రహ్మదేవుడితో కలిసి దధీచి మహర్షి వద్దకు వెళ్లాడు. దధీచి ఎముకలతో తయారైన ఆయుధం మాత్రమే వృత్రాసురుడిని చంపగలదు. మహర్షి తన ప్రాణాలను త్యాగం చేశాడు. అతని ఎముకల నుంచి ఇంద్రుడి వజ్రాయుధం తయారయ్యింది. ఆ ఆయుధంతో ఇంద్రుడు వృత్రాసురుడును చంపి స్వర్గాన్ని తిరిగి పొందాడు. భూమికి వర్షాన్ని తిరిగి తెచ్చాడు. అప్పటి నుంచి అతను వర్షం, మెరుపుల దేవుడిగా ప్రసిద్ధి పొందాడు. ఇంద్రుడి భార్య శచీదేవి. కాని అతను అనేక ప్రేమ సంబంధాలకు కూడా పేరుగన్నవాడు. అప్సరసలు, గంధర్వులు అందరూ అతని చుట్టూనే ఉండేవారు. అతను నందనకాననం అనే స్వర్గంలో వసించేవాడు. అక్కడే కల్పవృక్షాలు ఉండేవి, ఎవరి కోరికలైనా నెరవేర్చగలిగే మర్రి చెట్లు. ఇంద్రుడికి స్వర్గంలో అన్నీ ఉండగా రాక్షసుల జీవితంలో ఎప్పుడూ కొరతే. అందుకే వారు తరచుగా స్వర్గంపై దాడి చేసేవారు. దానితో యుద్ధాలు జరుగుతూనే ఉండేవి. దేవతలు ఎక్కువసార్లు గెలిచినా ఇంద్రుడి విజయాలు ఓటములు, అవమానాలు లేకుండా ఉండేవి కావు. రాక్షసులు గెలిచేటు ఉన్నారని అనిపిస్తే ఇంద్రుడు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివులను ఆశ్రయించేవాడు. వారి సహాయంతో తిరిగి స్వర్గాన్ని స్వాధీనం చేసుకునేవాడు. కాని తన రాజ్యం సురక్షితంగా ఉన్నప్పుడు కూడా ఇంద్రుడు భయంతో జీవించేవాడు. తన సింహాసనం కోల్పోవడానికే భయపడేవాడు. ఒక నమ్మకం ప్రకారం వెయ్యి అశ్వమేధ యాగాలు పూర్తి చేసిన ఎవరైనా వ్యక్తి ఇంద్ర పదవిని పొందగలడు. ఈ అసురక్షిత భావన అతని గర్వంతో కలిసి అతన్ని అహంకారిగా మార్చింది. అతను దేవతలు, మానవులిద్దరినీ తన్ను పూజించమని డిమాండ్ చేయడం మొదలెట్టాడు. వారు పూజించకపోతే వర్షాలు పడనీయమని బెదిరించేవాడు. భయం వల్ల ప్రజలు నిరంతర హోమాలు, పూజలు చేస్తూ అతన్ని ఆరాధించడం మొదలుపెట్టారు. కాని ఇంద్రుడు ఎప్పుడూ సందేహాత్మకంగా ఉండేవాడు. గొప్ప తపస్సు చేసే ఏ ఋషి అయినా అతని సింహాసనానికి ముప్పుగా అనిపించేవాడు. ఎవరైనా గట్టి భక్తితో తపస్సు చేస్తున్నట్లు తెలిస్తే ఇంద్రుడు వారి ధ్యానం భంగపెట్టేందుకు మార్గాలు వెతుక్కునేవాడు. అలాగే విశ్వామిత్ర మహర్షి కఠిన తపస్సు చేస్తున్న సమయంలో ఇంద్రుడు అప్సరస మేనకను పంపించాడు. ఆమె అతని తపస్సు భంగం చేయగలిగింది. ఇంద్రుడి కామం, అహంకారం అహల్య కథలో కూడా కనిపిస్తాయి. అహల్య గౌతమ మహర్షి భార్య, మూడు లోకాల్లో సౌందర్యంతో ప్రసిద్ధి చెందిన ఆమె. ఒకరోజు గౌతముడు లేని సమయంలో ఇంద్రుడు ఆమె భర్త రూపంలో వచ్చాడు. అహల్యకు నిజం ఆలస్యంగా తెలిసింది. గౌతముడు తిరిగి వచ్చి ఈ ద్రోహాన్ని చూసినప్పుడు అహల్యను రాయిగా మారిపోమని శపించాడు. శ్రీమహావిష్ణువు స్వయంగా తన పాదం తాకినప్పుడు మాత్రమే ఆమె విముక్తి పొందుతుందని కూడా చెప్పాడు. శ్రీరాముడు వనవాస సమయంలో ఆమెను తాకినప్పుడు ఈ విముక్తి వచ్చింది. ఇంద్రుడికి శిక్ష లభించింది. గౌతముడు అతని శరీరంపై వెయ్యి లింగ చిహ్నాలు కనిపించేలా శపించాడు. దేవతలు ఇంద్రుడి స్థితిని చూసి తట్టుకోలేక శివునికి ప్రార్థించగా ఆయన ఆ వెయ్యి గుర్తులను వెయ్యి కళ్లుగా మార్చారు. అందుకే ఇంద్రుడిని సహస్రాక్షుడు, వెయ్యి కళ్లున్నవాడు అని పిలుస్తారు.
ఈ శాప విముక్తి తర్వాత కూడా ఇంద్రుడి గొప్పతనం క్రమంగా క్షీణించింది. అతని అహంకారం బృందావనంలో ఆకాశాన్ని చేరుకుంది. గ్రామవాసులు వర్షం కోసం ఇంద్రుడికి ఒక గొప్ప యజ్ఞం సిద్ధం చేస్తున్నప్పుడు బాలకృష్ణుడు, మీరు ఇంద్రుడిని ఎందుకు పూజిస్తున్నారని అడిగాడు. ప్రజలు వర్షం కోసం అని చెప్పారు. కృష్ణుడు అన్నాడు, వర్షం కురిపించేది ఇంద్రుడు కాదు, గోవర్ధన పర్వతం. ఆ పర్వతమే మేఘాలను ఆకర్షించేది. అతను వారిని పర్వతాన్ని పూజించమని చెప్పాడు. ఇది తెలిసిన ఇంద్రుడికి కోపం అదుపు తప్పింది. అతను ఉరుములతో కూడిన మేఘాలను పిలిచి బృందావనంపై భయంకరమైన వర్షాన్ని కురిపించాడు. కాని కృష్ణుడు తన చిన్న వేలితో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రజలకు ఏడు రోజులపాటు ఆశ్రయం ఇచ్చాడు. కృష్ణుడిని ఓడించలేమని తెలిసి ఇంద్రుడు చివరకు లొంగిపోయాడు. అతని అహంకారం నలిగిపోయింది. ఆ రోజు నుంచి ప్రజలు ఇంద్రుడిని పూజించడం మానేసి కృష్ణుడిని ఆరాధించడం మొదలుపెట్టారు. అందుకే ఇంద్రుడు దేవతల రాజైనప్పటికీ అతన్ని ఇక ఎవరూ పూజించరు. గర్వం దేవుడిని కూడా ఎలా చేస్తుందో చూపించే ఒక హెచ్చరికగా మాత్రమే గుర్తుపడతారు.